Welcome to R L thirty news. Sridevi Bhudevi సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాదం వితరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భారీ అన్నప్రసాదం కోరాడ రామకృష్ణ, సుజాత, శ్రీజస్వంత్ సాయి, శ్రీకాంక్ష వారి ఆర్థిక సహాయంతో అన్నప్రసాదం వితరణ ముఖ్య అతిథుల చేతుల మీదుగా జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాక ప్రాంతంలో ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటేనని అన్నారు. వెంకటేశ్వర స్వామిని కొలిచిన వారికి కోరిన కోరికలు ఏడు వారాలు స్వామివారి దీక్షలు చేసి స్వామివారి దీక్ష చేసిన వారికి స్వామివారి నిదర్శనం ఉంటుందని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటామని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. ప్రతి శనివారం లాభాల దుర్గాప్రసాద్ బృందముచే స్వామివారికి భక్తి ఆలాపన నిర్వహించడం జరుగుతుంది. రంగనాథాచార్యులు, తాతాచార్యులు వారి నిర్వహణలో స్వామివారి అలంకరణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పెంటకోట రాజు, కె జానకి, సరగడం సావిత్రమ్మ, నాగమణి, హిమజ, పద్మ, లక్ష్మమ్మ, చిట్టమ్మ, మంగమ్మ, వరలక్ష్మి, లత, గౌరీ, రామ, కుమారి, చాముండేశ్వరి మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో అరవై ఐదో వార్డులో బాంబే కాలేజ్ శ్రీ శ్రీ వెంకటేశ్వర వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ప్రతి శనివారం జరిగే అన్నదాన కార్యక్రమంలో ఈరోజు చాలా భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు జయల వాస్తవ్యులు రామకృష్ణ గారు, సుజాత గారు ఆర్థిక సాయంతో వారు అబ్బాయి ఆ అమ్మాయి శ్రీకాంక్ష వారు జన్మదిన సందర్భంగా ఈరోజు భారీ ధనసమర్పణ కార్యక్రమానికి అన్నదానం చేశారు. వారికి వారి కుటుంబానికి శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని, మీరు ఆరోగ్య సౌభాగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా అన్ని అన్న అన్ని దానాల కన్నా అన్నప్రసాదం అనేది చాలా ప్రాముఖ్యంగా ఉంది. అందులో మాఘశిర మాసంలో ఈ రోజు సంవత్సరం చాలా మాఘ మాసంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చాలా విశిష్టం ఉంది. స్వామివారికి మనం ఏం చేసాం ఏం ఉన్నది కాదు, మన వెనకాల ఏ ఆస్తిపాస్తులు మన వెనకాల రావు. మనం పది మందికి ఏం పెడితే మనతో పాటు వచ్చే జర్నీ చేసే అవే వస్తాయి. కాబట్టి అందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి ఆలయ ఆలయ ధర్మకర్త మధ్య మంజుల గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్దలు సోదరులు పెద్దకోట రాజు గారు, అలాగే సోదరిమణి ఆలయ మరొక రాజమాత జానకి గారు, అలాగే ఆలయ సేవకులకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ ఆలయ ప్రధాన అర్చకులు తుంటి రంగాచార్య గారు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఆ కులాలు మత రాజకీయాల సంబంధం లేకుండా ఆలయంలో ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర ఆశీస్సులు పిలిస్తే పలుకుతున్నారు, అడిగితే ఇస్తున్నారు, ఆకలిస్తే వారికి ఏ రకమైన కోరికలు నెరవేర్చే వెంకటేశ్వర వెలిసినటువంటి స్వామి ఈ రోజు ప్రబల ఈ రోజు దినదిన అభివృద్ధి చెందుతూ గాజువాక జిల్లా వ్యాప్తంగా ఎన్నో మంది వేలాది మంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అలాగే ప్రత్యేకంగా ఆలయ కమిటీలో ఉన్నటువంటి సేవకులు అందరికీ ఆలయ కమిటీ సేవకులు ప్రత్యేకంగా అభినందనలు. సేవకులు ప్రతి ఒక్కరి పేరు పేరున ఈ ఆలయ అభివృద్ధిలో వారి పాత్ర పోషించిన వారి ప్రత్యేక అభినందనలు వారు కూడా. అలాగే ఈ కార్యక్రమాలన్నీ ఇంత దిగ్విజయం జరగడానికి ముందుకు తీసుకెళ్తే మీడియా ద్వారా ప్రతి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ రేపు రాబోయే ఇరవై ఆరో తారీఖు.
నమస్కారం. గాజువాక నియోజకవర్గం అరవై ఐదో వార్డులో వెలిసిన గరుడాద్రి కొండ మీద వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇక్కడ ఆలయ చైర్మన్ దొడ్డి రావణ గారు, ధర్మకర్త మంజులా గారు వాళ్ళు చేసే కార్యక్రమానికి బాగా ఆకర్షితమై ఇక్కడికి వచ్చి అన్ని కార్యక్రమాలు సేమ్ తిరుపతి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుపతిలో ఎలాగవుతున్నాయో సేమ్ అలాగే ఇక్కడ అన్ని కార్యక్రమాలు పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ గాజువాక నియోజకవర్గంలో ఇలాంటి వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది అంటే ఇది ఒకటే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము అనుకున్నది కూడా పని అయింది. అలాగే మా పాప పుట్టినరోజు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున ఆ సందర్భంగా ఈ శనివారం ముందు వచ్చే శనివారం నాడు అన్నదానం చేద్దాం అనుకొని అన్నదానం కార్యక్రమం చేసాం. అది నేను అనుకుంది కాదు, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు, ఆయన అనుకుంటేనే మేము చేసిన కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్కరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. మన అరవై ఐదో వార్డ్ వాంబే కాలనీలో వేంచేసినటువంటి గరుడాద్రి కొండపై ఉన్నటువంటి వెంకటాద్రి స్వామివారి ఆలయంలో స్వామి ఉన్నారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మనము ఈ రోజు నాడు ప్రతి శనివారం కూడా మన ఆలయంలో సుమారు మూడు వేల మంది దాకా కూడా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతోంది. పన్నెండున్నరకు మొదలై మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అనుకున్నటువంటి కోరికలు కూడా తీరుతున్నాయి. వాళ్ళే నిదర్శనంగా వాళ్ళే వచ్చి ముందుకు వచ్చి వాళ్ళ ధన సహాయంతో వాళ్ళే స్వయంగా ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరుగుతోంది. కాబట్టి ఇలాంటి అవకాశం ఉన్నంత మటుకు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామి తాలూకు అనుగ్రహాన్ని పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే స్వామివారికి ఇరవై ఆరో తారీఖు బుధవారం నాడు శ్రవణ నక్షత్ర మహాపర్వతం సందర్భంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకము, తదనంతరము అలాగే శుక్ర.
ఈరోజు ఈ బాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహా అన్నదాన కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఇందులో భాగంగా దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు కూడా ఈ ఈ కార్యక్రమంలో అన్నమాచార్య కీర్తనలు ఆలపించే అవకాశం కలిగినందుకు మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. జై ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.